Alluarjun ఇష్యూని ఒక ఫిల్మ్ పర్సనాలిటీగా ఎలా చూస్తే, అపార్ట్ ఫ్రమ్ పాలిటిక్స్, మీరు ఫిల్మ్ ఫ్రెటర్నిటీకి సంబంధించిన వ్యక్తిగా ఎందుకంటే కాదు సార్, ఇది రిలేటెడ్ ఇష్యూ సార్ ఖచ్చితంగా.
That's it. I would have been మీరు
ఎందుకంటే ఇప్పుడు దిల్ రాజు మిమ్మల్ని కలిసిన తర్వాత కూడా ఈ ఇష్యూ డెఫినెట్గా డిస్కషన్కి వచ్చే అవకాశం ఉంది.
That's right. I don't want stop any.
హీరోని అరెస్ట్ చేయడం, జైల్లో పంపించడం, ఇవన్నీ ఎట్లా చూస్తున్నారు మీరు? దీనికి అయితే సార్ ఒక సజెషన్ ఏమైనా చేస్తారు?
గోటితో పోయేదాన్ని గొడ్డలితో చేయడం వెరీ సింపుల్ అండి. సో తప్పు ఆ స్టాఫ్ చెప్పుండాల్సింది. ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన Alluarjun గారు ఎక్కడ కూర్చొని సినిమా చూస్తున్నారు, తెలియలేదు. Someone must be within the vicinity, దగ్గరలో ఉన్న వాళ్ళకి తెలిసి ఉండాలి. They must have went there, address the issue. ఇది జరగటం వల్ల ఏమైంది జరిగిందంటే జరిగిపోయింది. ఒకసారి తెలియదు మనకి. ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉంటుందో, అక్కడ ఏం జరిగిందో నాకు అర్థం కాదు. అరుస్తూ ఉంటాను, నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు వినిపించదు. ఆవిడ పాపం చనిపోయినప్పుడు నిజంగా క్వైట్ పెయిన్ఫుల్. సినిమా ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక చక్కని సాయంకాలం. They want go back to the home. ఇంటికి వెళ్ళి they want over dinner, వాళ్ళ ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవటం. అలాంటి ఈవినింగ్ ఇటువంటి ఒక కుటుంబంలో చాలా బాధాకరం. దీనికి ఏమి చేసి ఉండాల్సిందంటే, గోటితో పోయేది గొడ్డలతో అంటే, ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి హీరోకి కూడా తెలియక, Alluarjun గారు కూడా తెలియక, ఇంకా ఎవరన్నా వెళ్ళి, రైట్ ఫ్రమ్ ప్రొడ్యూసర్ వెళ్ళి మీ బాధలో మేము ఉన్నామని చెప్పు ఉండాల్సింది.